శివజ్యోతి చిన్న వయసులోనే గంగులీ అనే యువకుడిని ప్రేమించింది. ఈ ప్రేమ కారణంగా తీవ్ర కష్టాలను ఎదుర్కొంది. పదో తరగతి వచ్చేసరికి వారి ప్రేమ విషయం ఇంట్లో తెలియడంతో తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. ఆమెను వెంటనే ముంబైలోని బంధువుల వద్దకు పంపించి అక్కడ ఉంచారు. కొన్నాళ్లకు ఆమె మళ్లీ స్వగ్రామానికి వచ్చింది. అప్పుడు గంగులీని వదిలి తాను ఉండలేనని కుటుంబ సభ్యులకు తేల్చి చెప్పింది. దీంతో కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో తీవ్ర భయాందోళనకు గురైన శివజ్యోతి వెంటనే నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. అపస్మారక స్థితికి చేరుకోవడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించి ఆమెను కాపాడుకున్నారు. తర్వాత ఉన్నత చదువుల కోసం ఆమెను హైదరాబాద్కు పంపించగా తన సోదరుడితో పాటు ప్రియుడు గంగులతో కలిసి ఒకే గదిలో నివసించింది. గంగులు కష్టపడి చదివి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగం సంపాదించగా శివజ్యోతి టెలికాలర్గా కెరియర్ ప్రారంభించి ఆ తర్వాత టీవీ యాంకర్గా ఎదిగారు. ఇద్దరు కొంత స్థిరపడ్డాక నిజామాబాద్లోని సాయిబాబా ఆలయంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె బిగ్ బాస్లో పాల్గొన్నారు. ప్రస్తుతం టీవీ షోల్లో మెరుస్తూ ప్రేక్షకుల మధ్య సందడి చేస్తున్నారు. ప్రస్తుతం ఆమె భర్త గంగులు కూడా వినోద రంగంలో భాగమై ఉన్నారు. శివజ్యోతి యూట్యూబర్గా భర్తతో కలిసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తూ ఆకట్టుకునే జీవితాన్ని గడుపుతుంది. ఎప్పటికప్పుడు ఆమె తన అందమైన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది శివజ్యోతి.